హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అబ్బా, మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇంక ఇది వచ్చేసి శనివారం రోజు vlog అనమాట. ఇంక ఇక్కడైతే నేను పాలు అలాగే నీళ్ళు అయితే ఒక పక్క స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. అలాగే బియ్యం కూడా కడిగి పెట్టేశానండి నానుతుంటే అని. ఇంకా బియ్యం అయితే రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. నీళ్ళు అయితే వేడైనాయండి. ఇంకా పిల్లలకి నాకు హనీ వాటర్ అయితే కలుపుతున్నాను అనమాట. నేను తాగే నీళ్ళల్లో అయితే కొంచెం నిమ్మరసం అయితే కలుపుకొని తాగుతున్నాను తాగుతానండి. అలాగే పాలు కూడా వేడైనాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మా వారికి కూడా కాఫీ అయితే కలిపిచ్చేద్దామని ఇంకా కాఫీ అయితే కలుపుతున్నాను. ఇక ఈరోజు వచ్చేసి కొబ్బరి పచ్చడి అయితే చేద్దామనుకుంటున్నానండి. అందుకని ముందుగానే నేనైతే కొబ్బరి అంతా కూడా ముక్కలు ముక్కలుగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, పచ్చి కొబ్బరి అనమాట. అలాగే టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే చక్కగా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి అయితే వేస్తున్నాను అనమాట. ముందుగా కట్ చేసుకున్న ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఇంకా టమాటాలు ఇవన్నీ వేసి కొంచెం చింతపండు, ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టేస్తాను అనమాట. టమాటాలు అయితే మొత్తం ఒకటేసారి వేస్తే లోటు పడుతుందేమో అన్నట్టుగా ఇంతవరకేసి ఒకసారి కొంత మెదిగిన తర్వాత మళ్ళీ ఆ మిగతావైతే వేసి మిక్సీ అయితే పట్టేద్దాం అనుకుంటున్నాను. చూడండి, చక్కగా ఇలా మిక్సీ అయితే పట్టేసానండి కొబ్బరి పచ్చడి. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. దీనికి మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ దగ్గరికి వచ్చి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండీ అయితే పెట్టేసానండి. ఇప్పుడు బాండీలోకి కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ బాం నూనె అయితే వేడైన తర్వాత పోపు దినుసులు అయితే వేస్తున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ అయితే వేసి చక్కగా ఏగనివ్వాలండి. ఏంటో అండి, ఒక్కొక్కసారి ఇంగ్లీషు ఒక్కొక్కసారి తెలుగు వస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఏమో ఆయిల్ అని వస్తుంది, ఒక్కొక్కసారి ఏమో నూనె వస్తుంది. ఏంటి స్వప్న ఏదైనా ఒకటే మాట్లాడొచ్చు కదా, రెండు రకాలకి ఎందుకు మాట్లాడుతున్నా అని మీకు అనిపించవచ్చు కదా. అనుకోకుండా అలా వచ్చేస్తుంది అనమాట, అందుకే చెప్తున్నాను. ఓకే అండి, ఇక్కడైతే ఉల్లిపాయలు కూడా వేసి చక్కగా ఏగనిస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ చక్కగా ఏగాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం పసుపు, ఉప్పు, ఇంగు అయితే వేసాను అనమాట. తర్వాత ఉల్లిపాయలు వేగినాక ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చడి ఉంది కదండి, అదంతా కూడా ఇలా తాలింపులు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు చక్కగా స్టవ్ మీద ఉంచుకొని సిమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. చూడండి, ఇక్కడ వచ్చేసేసరికి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇదైతే పక్కన పెట్టేసానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు టిఫిన్కి అయితే ఏం లేదనమాట. ఇడ్లీ కానీ దోశ పిండి కానీ అందుకని ఉప్మా అయితే చేస్తానన్నానండి. తింటారా లేదా అని అడిగాను అనమాట. తింటామని అయితే చెప్పేశారు. ఇంకా తింటామన్నారు కదా అని నేనైతే ఉప్మా చేస్తున్నాను. ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని పోపు దినుసులు అయితే వేసాను. అలాగే కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఈ రోజు వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇందులోకి పల్లీ చట్నీ అయితే చేస్తానన్నానండి. కాకపోతే వద్దన్నారనమాట. చట్నీ ఏం వద్దులే, ఇంకా పంచదారతో కారపొడితో తింటాంలే అని అన్నారు. వెల్లుల్లి కారపొడి ఉందండి, అలాగే పంచదార ఈ రెండిట్లో తింటామన్నారనమాట. సర్లే ఇంకా తింటామంటే మంచిదే కదా అని నేను కూడా ఇంకా చట్నీ అయితే ఏం చేయట్లేదనమాట. ఇవి చక్కగా వేగాలండి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసి కలుపుతున్నాను అనమాట. చూడండి, ఒక పక్క అయితే ఇవి వేగు వేగుతూ ఉన్నాయి అనమాట. చూసారు కదా, ఇలా అయితే మనం చక్కగా ఏగనివ్వాలి. ఇవి మంచిగా ఏగినాయి అనుకో మనకు ఉప్మా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి బాగా ఏగిన తర్వాత నీళ్ళు అయితే పోస్తున్నానండి ఇందులో నేను. ఈ నీళ్ళు బాగా మరగాలన్నమాట. మూత అయితే పెట్టేద్దాము. చూడండి, నీళ్ళు అయితే మరిగినాయండి. మూత తీసి చూస్తున్నాను చక్కగా. ఇప్పుడైతే ఇందులో మనం రవ్వ అయితే తీసుకుందామండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు రవ్వ అయితే తీసి చక్కగా అయితే ఇలా కలుపుతున్నాను అనమాట. సిమ్లో ఉంచుకొని చక్కగా రవ్వ అయితే ఉడకనివ్వాలండి. చూడండి, ఇక్కడ రవ్వ అయితే చక్కగా ఉడుకుతుందనమాట. ఉప్మా ఇలా చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. బొంబాయి రవ్వ ఉప్మా ఇష్టమా మీకు, గోధుమ రవ్వ ఉప్మా ఇష్టమా ఏంటనేది కామెంట్ చేయండి. నాకైతే గోధుమ రవ్వ కంటే బొంబాయి రవ్వ ఉప్మానే కొంచెం ఇష్టంగా తింటానమాట. కానీ మా అమ్మ ఇలా గోధుమ రవ్వ ఉప్మా అయితే ఇష్టంగా తింటుంది. గోధుమ రవ్వ ఉప్మా కూడా మంచిదని అయితే చెప్తూ ఉంటుంది అనమాట. కాకపోతే నాకు ఈ గోధుమ రవ్వ కంటే బొంబాయి రవ్వ బెస్ట్ అనిపిస్తుంది అనమాట. బొంబాయి రవ్వ ఉప్మాతో పల్లీ చట్నీ తింటే నాకైతే సూపర్ నచ్చుతుంది. ఉప్మానే చాలా తక్కువ అనమాట, కానీ అలా అలా తింటే ఇష్టంగా తింటాను. ఉప్మా అయితే ఇక్కడ రెడీ అయిపోయింది అనమాట. కొంచెం కొత్తిమీర అయితే వేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మిషన్లో బట్టలు వేద్దాము అవుతుంటాయి కదా అని మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంక ఈ లోపు పిల్లలు అయితే రెడీ అయ్యారండి. ఇక మా బుడ్డోడైతే ఇక్కడ ఏదో పడేసాడనమాట స్టాండ్లో. అది ఏమైందిరా అని అడిగితే ఏం పడేయలేదు మమ్మీ, ఇక్కడ ఒక ప్లేట్ తీస్తున్నాను అని అయితే చెప్తున్నాడు అనమాట. ఇంకా వీడియో చూసేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడండి, వీడియో ఉందా అని. మళ్ళీ వచ్చేసి ఇదిగో ఇక్కడైతే ఒక ప్లేట్ తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ఆ వీడియో ఉంటే ఏం కాదులే వచ్చి తీసుకో ప్లేట్ అని అయితే చెప్పేశాను. ఇంకా తీసుకొని అయితే వెళ్ళాడండి. ఇంకా ఉప్మా అయితే వేసిచ్చాను అనమాట, చక్కగా తిన్నారు. ఇంకా బాక్సులు కూడా పెట్టేశానండి. ఇంకా మా వారు మా తమ్ముడు అయితే వెళ్ళారనమాట. అలాగే పిల్లల్ని కూడా స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా టవల్స్ అవన్నీ ఉంటాయి కదండి తుడుచుకున్నవి, అవన్నీ తీసేసి ఆరేసాను అనమాట. అలాగే ఇంకా బెడ్షీట్ అయితే మొత్తం ఒకసారి అయితే ఇదిలిచ్చేసి మడత అయితే పెట్టేస్తున్నానండి.
బెడ్షీట్స్ అన్నీ ఇలా చక్కగా మడతలు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇలా మడత పెట్టేసిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చేస్తానండి. ఫస్ట్ తోమాల్సిన గిన్నెలన్నీ షింక్లో వేసి ఇంక ఇల్లు ఊడ్చేస్తానమాట. అప్పుడు చక్కగా నీట్గా ఉంటుంది. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయండి ఇంకా తోమాల్సినవి, అవన్నీ అయితే చక్కగా తోమేస్తున్నాను అనమాట. తిన్నానండి నేను. తినేసిన తర్వాత ఇంక ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసిన తర్వాత బెడ్షీట్ ఇదిలిచ్చేసి ఇల్లు ఊడ్చేసిన తర్వాత తిన్నాను అనమాట. తినేసి ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను ఇప్పుడు. ఓకే అండి. ఇక యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి అని నేను నిన్నైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. ఆ వీడియో ఎంతమంది చూసారు ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఎంత వచ్చినాయి ఏంటనేది కౌంట్ చేసి చాలామంది కరెక్ట్గానే చెప్పారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో లాస్ట్ లాస్ట్లో చెప్పాను నేను ఎంత వచ్చినాయి ఏంటనేది, ఎలా కౌంట్ చేయాలి ఏంటనేది. చక్కగా వీడియో పూర్తిగా చూసి కౌంట్ చేశారండి. Thank you అండి, thank you so much. చక్కగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. అలాగే కొంతమంది ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చినాయి అని చక్కగా చెప్పాను అనమాట. ఇలా తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి కొంతమందికి చెప్పాను. అందరికీ చెప్పలేదండి నేనైతే, ఒక నలుగురు ఐదుగురికే చెప్పాను అనమాట. ఎందుకంటే ఎట్లాగా వీడియో చేస్తాను, వీడియో చేసిన తర్వాత అందరికీ తెలుస్తుంది కదా అన్నట్టుగా. అరే అసలు అందులో కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి. ఇలా అర్థం చేసుకుంటారని నేనైతే అస్సలు అనుకోలేదనమాట. నేను ఎంతో హ్యాపీగా యూట్యూబ్ నుంచి మనీ వచ్చినాయి అని చెప్తే సంతోషపడతారనుకుంటే వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారంటే, మీకంటే నీ ఛానల్ కంటే మాకే ముందు డబ్బులు వస్తాయి అన్నాం కదా, ఇప్పుడు మాకు డబ్బులు రాలేదు నీకు వచ్చినాయి అని చెప్తున్నావా, అంటే పొగరుగా చెప్తున్నావా అన్నట్టుగా మాట్లాడుతున్నారనమాట. నేనైతే ఎప్పుడు అంత పొగరుగా అయితే అనుకోలేదండి, అంత పొగరు కూడా లేదనమాట. నేను ఎప్పుడూ కూడా నాకు రావాలి ఈ టైంకి ఒక టైం టార్గెట్ పెట్టుకొని ఈ టైం కల్లా వస్తే బాగుండు, ఈ టైం కల్లా రావాలని నా ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. అలాగే కూర్చుండిపోను రావాలి అని. నా ప్రయత్నం నేను చేసుకుంటూ ఒక టార్గెట్ పెట్టుకుంటాను, ఈ టైం కల్లా ఇది పూర్తవ్వాలి అని. ఆ టైంలోపు పూర్తయిందా హ్యాపీగా ఫీల్ అవుతాను, లేదనుకో ఇంకొంత టైం నేనే పెంచుకుంటాను. సర్లే ఈ టైంకి పూర్తవ్వలేదు కదా, ఇంకొంత టైం పెట్టుకుందాము, ఈలోపు పూర్తి చేసుకుందామని ఇలా నేను ఒక టైం పెట్టుకొని టైం ప్రకారం ఈ టైంకి ఇది రీచ్ అవ్వాలి నేను అన్న టార్గెట్ పెట్టుకొని చేస్తూ ఉంటానన్నమాట. నాకు నేను అనుకున్నది రీచ్ అయితే హ్యాపీ, లేకపోతే ఇంకొంచెం టైం పెట్టుకుంటాను అంతే. అంతేకాని నేను ఎప్పుడు కూడా వేరే యూట్యూబర్స్ని చూసి వాళ్ళకంటే నాకు ఎక్కువ వ్యూస్ రావాలి, వాళ్ళకంటే ముందే నాకు డబ్బులు రావాలి, ఇట్లయితే నేను అసలు ఎప్పుడూ అనుకోనమాట. అది అసలు కరెక్టే కాదు అలా అనుకోవటం కూడా. నేననే కాదు ఎవరు కూడా అసలు అలా అనుకోకూడదు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరిని ఇష్టపడే వాళ్ళు, ఎవరిని అభిమానించే వాళ్ళు వాళ్ళకు ఉంటారు. మనం కష్టపడితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఫలితం అనేది వస్తూనే ఉంటుంది.
ఎప్పుడు కూడా ఇలా తప్పుగా అయితే ఎవరిని అర్థం చేసుకోవద్దు. నేనే నేనైతే ఎప్పుడు కూడా అలా అనుకోలేదండి. ఒక యూట్యూబర్గా చెప్తున్నాను, ఇంకొక యూట్యూబర్ని చూసి వాళ్ళకంటే ముందే నాకు డబ్బులు రావాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు. అలాగే వాళ్ళకంటే ఎక్కువ వ్యూస్ నాకే రావాలని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. <clears throat> నేనేమనుకుంటాను, నాకు యూట్యూబ్ నుంచి మనీ రావాలి, నా వీడియోస్ ఎక్కువ మంది చూడాలి, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, ఇలా కోరుకుంటాను. కానీ వేరే వాళ్ళ వాళ్ళ వీడియోలు చూడకూడదు, వాళ్ళకి రీచ్ రాకూడదు, నాకే ముందు రావాలి, ఇట్లాంటి కొంటెమ్మ కోరికలు, కొంటెమ్మ ఆశలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే నాకు అస్సలు లేవన్నమాట. అదంతా మంచి ఆలోచన కూడా కాదు. నేను మాత్రం నా నా గురించి నేను ఆలోచించుకుంటానండి. నా వీడియోస్ వ్యూస్ వస్తున్నాయా లేదా, నేను ఇంకా ఎలాంటి మంచి కంటెంట్ పెట్టాలి, ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, నేను ఈ టార్గెట్ పెట్టుకున్నాను, ఈ టార్గెట్కి నేను రీచ్ అవుతానా లేదా, ఇలా నేను ఆలోచించుకొని చేసుకుంటూ ఉంటాను. కానీ వాళ్ళ ఛానల్లో వాళ్ళకి ఎన్ని డబ్బులు వచ్చినాయి, వాళ్ళు ఎలా రీచ్, వాళ్ళ వీడియోలకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళకంటే నాకే ఎక్కువ వ్యూస్ రావాలి, వాళ్ళ ఛానల్ కంటే ముందే నాకు డబ్బులు రావాలి, ఇలాంటివన్నీ పెట్టుకున్నాను అనుకోండి, నాకే తలనొప్పి అనమాట. నేను వాళ్ళ ఛానల్ గురించి ఆలోచిస్తే నేను ఎప్పుడు ముందుకెళ్తాను, నా ఛానల్ గురించి ఎప్పుడు ఆలోచిస్తాను? అందుకే నేను ఎప్పుడు ఎవరి గురించి ఆలోచించాలనుకోవట్లేదు, ఆలోచించను కూడా. ఒకళ్ళ గురించి నాకు అనవసరం. నేను చేయాలనుకున్నది నేను చేయాలి, నా ప్రయత్నం నేను చేస్తూ దానికి ప్రతిఫలం నేను పొందాలి. కానీ వామ్మో వాళ్ళని వీళ్ళని అలాంటి కుళ్ళు బుద్ధి నాకు అస్సలు లేదనమాట. అలా నేను ఎప్పుడు అనుకోను కూడా అనుకోను. నేను <clears throat> నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలనిపించింది చెప్పాను, అంతే అనమాట. అంతకు మించి ఇంకా ఏం లేదు. చాలా రోజుల నుంచి నన్ను అడుగుతూ ఉన్నారు, డబ్బులు వచ్చినాయా లేదా, వచ్చినాయా చెప్పట్లేదా, ఇలా అడుగుతూ ఉన్నారు. అంతేకాకుండా యూట్యూబ్ నుంచి ఇంకా డబ్బులు రావట్లేదు కదా, వీడియోలు చేయటం ఎందుకు, మానుకోవచ్చు కదా, ఇలా కూడా అంటూ ఉన్నారనమాట. నేను అందుకే అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో చెప్పాలనుకున్నాను, కానీ అంతకు మించి ఏం లేదనమాట. చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతారనుకున్నాను, కానీ ఇలాగ తప్పుగా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు. నాకు అర్థమైందనమాట, ఎప్పుడు కూడా ఎవరికి చెప్పొద్దబ్బా అనిపించింది. మన అనుకున్న వాళ్ళకు కూడా ఎలాంటి విషయాలు షేర్ చేసుకోకూడదు అన్న ఒక ఆలోచన అయితే వచ్చిందనమాట. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నేను చెప్పి తప్పు చేశానని అయితే అనిపించింది అనమాట. పోన్లే హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో అయితే చెప్పాను, కానీ ఇలా వాళ్ళు ఇలా తప్పుగా అర్థం చేసుకుంటారని అయితే అస్సలు అనుకోలేదు. పోనీ వాళ్ళు నలుగురితో పాటు వీడియో చూసి తెలుసుకుంటే పోయేదే, నేను అనవసరంగా ముందే కొంచెం నా అనుకొని చెప్పాను అనమాట. అదే తప్పు అనిపించింది. ఎప్పుడు కూడా ఎవరిని మన మన వాళ్ళు అనుకోకూడదని అయితే నాకు అనిపించింది అనమాట.